Hi friends, welcome to my channel Sukanya Krishna. ఈరోజు పాలకూర వేపుడు చాలా హెల్దీ న్యూట్రిషన్ ఉన్న ఫుడ్ ఎలా చేయాలో ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా పాలకూరను కట్ కడిగి కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిగడ్డ, అలాగే కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి. ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, అలాగే ఎండుమిర్చిని కూడా వేయాలి. ఆ తర్వాత కచ్చా పచ్చా దంచిన వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసి కొంచెం వేగించాలి. అది కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత నేను కొంచెం బ్లాక్ను కూడా వేసి వేగించాను. అది బాగా వేగాక దాంట్లో నాకు సరిపడా పసుపును వేసి మళ్ళీ ఒకసారి వేయించాలి. వెల్లుల్లిలో ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెల్లుల్లిని యాడ్ చేస్తే అండ్ టేస్టీ కూడా బాగుంటుంది. ఆ తర్వాత పాలకూరని వేసి చూస్తే చాలా గిన్నె నిండుగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ ఉడికిన తర్వాత మొత్తం తగ్గిపోతుంది. ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ వరకు ఉడికించాలి. కాసేపు అయిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని దాంట్లో మన టేస్ట్కి సరిపడే ఉప్పును యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయకూడదు, ఆకుకూరలలో కొంచెం వేస్తే సరిపోతుంది. కొంచెం ఎక్కువైనా కూడా టేస్ట్ మారిపోతుంది. సో చూసి వేసుకోండి.
ఇలా బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టాలి. మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత కలుపుతూ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఉంచుకోవాలి. దీంట్లో ఏం వాటర్ యాడ్ చేయొద్దు, ఎందుకంటే దీంట్లోనే వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం మళ్ళీ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే న్యూట్రిషన్ హెల్దీ ఫుడ్ పాలకూర ఫ్రై రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ ఛానల్ యూస్ఫుల్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.